ఇప్పుడు మనం Messiah Bible college graduation జరగబోతుంది. ఇది మన పరిచర్య. దీని మీద మీరందరూ పెట్టుబడి పెట్టారు, మీరందరూ ప్రార్థన చేశారు. మరొక తరాన్ని సువార్త కొరకు తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో Messiah Bible college ఆరంభించాము. మరి ఇంతవరకు దేవుడు ఆ బైబిల్ కాలేజీని ఘనంగా దీవించాడు. తరం వెంబడి తరం సువార్తను ప్రకటించాలి. ఈరోజు సేవకు వచ్చేవాళ్ళు చాలా కొదువైపోయారు. ప్రభువైన యేసుక్రీస్తు మనకి ఆజ్ఞ ఇచ్చాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమన్నాడు. ఆ సువార్త ప్రకటనలో భాగంగానే Messiah Bible college ఏర్పాటు చేశాము. మరి దానిలో ఈ సంవత్సరం సుమారుగా 14 మంది సర్టిఫికెట్ ఇన్ థియాలజీ అనే డిగ్రీని ఆరంభించారు. 7 ఆ కోర్సును సంపూర్తి చేశారు. వారికి ఈరోజు మనం సర్టిఫికెట్స్ వారికి ప్రదానం చేయబోతున్నాంగా. సాక్ష్యం ఒకసారి సాక్ష్యం వేయండి అమ్మా.
దేవుని మనకి స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. నా పేరు మౌనిక ఏంజల్, మాది Vijayawada. మరి దేవుని చిత్తాన్ని బట్టి, దేవుని ఏర్పాటును బట్టి మరి ప్రార్థన చేసుకున్నప్పుడు మెస్సియా బైబిల్ కాలేజ్కి నేను నడిపించబడడం జరిగింది. మరి CTH అనే గ్రూపును నేను తీసుకోవడం జరిగింది. దాన్ని బట్టి ఎన్టీ రవీంద్రనాథ్ సార్ గారు చాలా విపులంగా చెప్పారు. ఏ పుస్తకం ఎవరు రాశారు, ఎవరికి రాశారు అనే అంశాలను చాలా అర్థవంతంగా చెప్పారు. మరి ఓటి వెంకట్రావు సార్ గారు మరి చరిత్ర ఏ విధంగా జరిగింది, ప్రవక్తలను దేవుడు ఏ విధంగా పంపించాడు అనే వాటిని మేము నేర్చుకున్నాము. మరి ప్రసన్న మేడం చెప్పిన శిష్యత్వం ద్వారా మనము మాత్రమే క్రీస్తుకు శిష్యులంగా మారడం కాదు, కానీ అనేక మందిని క్రీస్తుకు శిష్యులుగా చేయాలనే విషయాలను నేను నేర్చుకున్నాను. మరి దేవుని సేవ చేయాలని ఆశపడుతున్నాను. మరి దానికి ఈ యొక్క CTH class తీసుకున్న గ్రూప్ కానీ ఎంతో సహకరించిందని, ముందడుగు వేయడానికి ఎంతో సహాయం చేసిందని చెప్పాలి. మరి ఎంతో ప్రేమగా ఆదరించినటువంటి సజ్జరత్న కుమార్ సార్ గారికి, మరి జ్యోతి మేడంకి, మిగిలిన ఫ్యాకల్టీ మెంబర్స్కి కూడా హృదయపూర్వక వందన వచనాలు తెలియచేసుకుంటున్నాను. మరి ప్రభు కృపలో ప్రభు మరి నన్ను వాడుకోవాలని, మరి మీ యొక్క రహస్య ప్రార్థనలో నా గురించి జ్ఞాపకం చేసుకుంటారని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
Amen, amen, amen. మరి ప్రస్తుతం మనకి బాయ్స్ మాత్రమే హాస్టల్ ఉంది, కానీ మరి భవిష్యత్తులో గర్ల్స్ కూడా అవకాశం ఇవ్వాలి. గర్ల్స్ కూడా బోర్డింగ్ ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఉంది. మీరు ఆలోచించండి, ప్రార్థన చేయండి. ఇప్పుడు ప్రదీప్ తేజ.
ముందుగా ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా పేరు ప్రదీప్ తేజ. నేను పల్నాడు ప్రాంతం నుంచి వచ్చాను ఇక్కడికి. నేను ప్రభు పిలుపునందుకున్న తర్వాత బైబిల్ కాలేజ్కి వెళ్ళడానికి ప్రార్థనాపూర్వకంగా సర్చ్ చేసినప్పుడు మా నాన్నగారితో దేవుడు ఆ మెస్సియా బైబిల్ కాలేజ్కి వెళ్ళమని ప్రేరేపించారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను 1 ఇయర్ కోర్స్ అయినా CTH course తీసుకున్నాను. ఇక్కడ నేను చదువుకోవటానికి హాస్టల్ వసతికి కూడా ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా ఆ ఉచితంగా భోజనం మరియు లైబ్రరీని, ఉండడానికి వసతిని మాకు కల్పించారు. అలాగే నేను మొదటి సెమిస్టర్లో ఈ బైబిలు నా చేతికి ఎలా అందించబడింది అనేది నేను నేర్చుకున్నాను. ఇక్కడకు ఆ రెండో సెమిస్టర్లో అయితే నేను ఈ బైబిల్ని ఏ విధంగా చదవాలి, ఏ విధంగా ఇంటర్ప్రిట్ చేయాలనేది నేర్చుకున్నాను. నేను భవిష్యత్తులో హైయర్ స్టడీస్కి వెళ్ళాలనుకుంటున్నాను. నా కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి నా హృదయపూర్వక వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ప్రదీప్ తేజ తన ఉద్దేశం హైయర్ స్టడీస్కి వెళ్ళాలని ఆశిస్తున్నాడు. నెక్స్ట్ ఇంకో సాక్ష్యం ఉందమ్మా.
మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నా పేరు రాజు. నేను బాపట్ల జిల్లా నుంచి రావటం జరిగింది. 2015వ సంవత్సరంలో బాప్తీసం పొందిన నేను 4-5 సంవత్సరాలు సంఘంలో పరిచర్య చేయటం జరిగింది. ఆ తరువాత దేవుడి ఇచ్చిన ప్రేరేపణతో దేవుని సేవ కొరకై, సంఘంలో పరిచర్య కొరకై ఇక్కడికి రావాలని నిశ్చయించుకున్నాను. ఇక్కడికంటే ముందుగా బైబిల్ యొక్క చరిత్రను, బైబిల్లో ఉన్న సమస్తమును, అసలు ఈ బైబిల్ ఉద్దేశమును, ఏ ఉద్దేశంతో రాశారో, దీని వెనకున్న చరిత్ర ఏంటో అని తెలుసుకోవటానికి అన్ని కాలేజీలు సెర్చ్ చేయగా యూట్యూబ్ ద్వారా Messiah Bible college అనేది నాకు పరిచయం అయింది. ఇక్కడికి వచ్చిన తరువాత పాస్టర్ గారు, పాస్టమ్ గారు ఎంతో వారు అద్భుతంగా మమ్మల్ని స్వాగతించడం కానీ మా యొక్క బాగోగులు చూసుకోవటం కానీ జరిగింది. అయితే సేవలో ముందుకు వెళ్ళాలంటే ముఖ్యంగా రెండు విషయాలు ముఖ్యమైనవి. ఒకటి జ్ఞానము, రెండవది విలువలతో కూడిన జీవితము. జ్ఞానం అనేది అన్ని చోట్ల దొరుకుతుంది, కానీ విలువలతో కూడిన జీవితం అనేది కొన్ని చోట్ల మాత్రమే చెప్పబడుతుంది. ఆ చోట్లలో అతి తక్కువ స్థలాలలో Messiah Bible college అనేది కూడా ఒకటి. ఇక్కడ జ్ఞానంతో పాటు విలువలకు, జీవితానికి సంబంధించిన విలువలు, క్రైస్తవుడికి సంబంధించిన విలువలు, వ్యక్తిగత జీవితం ఎలా ఉండాలి, ఒక సంఘ కాపరి ఒక సంఘాన్ని నడిపించాలంటే ఏ విలువలతో కూడిన జీవితాన్ని జీవించాలో ఇక్కడ చెప్పడం జరిగింది. ఇవన్నీ జ్ఞానంతో పాటు మాకు జీవితానికి సంబంధించిన విలువలను కూడా మాకు బోధించారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ విలువలతో కూడా మేము సంఘంలో పరిచయం చేయటానికి ఆశపడుతున్నాం. ఇక్కడికి వచ్చిన ఈ సంవత్సర కాలంలో మేము నేర్చుకున్నది ఈ బైబిలే కాదు, సంఘ కాపుల జీవితాల గురించి కూడా, మాకు బోధించిన ప్రతి ఒక్క పాస్టర్ గారి జీవితాల గురించి కూడా మేము తెలుసుకొని వారి అనుభవాల్లో నుంచి మంచి మంచి విలువలను, మంచి మంచి ఉద్దేశాలను మేము కనుగొని మా జీవితాల్లో వాటిని అవలంబించుకుంటున్నాము. ఈ ఒక క్రైస్తవుడిగా ఒక సంఘ పరిచర్యలో సేవ చేయాలి అంటే నేను ఇచ్చే సలహా ఏంటంటే, జ్ఞానం కొరకు కానీ జీవితం యొక్క విలువల కొరకు కానీ చెప్పే మంచి కాలేజీ ఎన్నో కాలేజీలు ఉన్నాయి నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన ఏకైక కాలేజీ Messiah Bible college అని చెప్పడానికి నేను ఏమాత్రం సందేహించట్లేదు. కాబట్టి ఇక్కడ నేను బైబిల్ జ్ఞానంతో పాటు ముఖ్యంగా నేను తెలుసుకున్నది ఏమిటంటే, ఇదివరకే చెప్పాను, విలువలతో కూడిన జీవితం. ఈ జీవితమే దేవునిలో నన్ను కడుతూ రేపు సంఘ పరిచర్యలో కూడా దేవుడి సహాయంతో నన్ను నడిపిస్తుందని నేను కోరుకుంటున్నాను. ఇంకా హాస్టల్ వసతి చూసుకున్నట్లయితే నాకు పెళ్ళయింది, పెళ్ళయి ఒక బాబు. కుటుంబాన్ని వదిలిపెట్టి ఇక్కడ హాస్టల్లో ఉండి బైబిల్ ట్రైనింగ్ తీసుకోవటం జరిగింది. అయితే కుటుంబాన్ని వదిలేసి వచ్చానన్న అటువంటి ఆలోచన అనేది లేకుండా హాస్టల్లో భోజన వసతి కానీ, పనుకోవటానికి బెడ్లు ఇచ్చే వసతి కానీ, ప్రతి విషయంలో కూడా వారి సొంత కుటుంబంలాగే మమ్మల్ని చూసుకోవటం జరిగింది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ ఏ ఫీజు లేదండి, అంతా ఉచితం. హాస్టల్ వసతి సమస్తం ఉచితం. ఉచితమైన ఎటువంటి నాణ్యత తగ్గింపు భోజనము మాకు పెట్టలేదు. వారు ఎటువంటి భోజనం అయితే చేశారో పాస్టర్ గారు వాళ్ళు అదే భోజనం మాకు పెట్టడం జరిగింది. ఎంతో ఇంటికాడ తలపించే, అమ్మ వంటను తలపించే వంటను మాకు చేసి పెట్టారు. అందును బట్టి మేము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ అవకాశాన్ని ఈ సంవత్సరం పాటు నా కష్ట నష్టాల్లో, కుటుంబ వ్యవహారాల్లో, ప్రతి విషయంలో కూడా పాలు పొంది నా జాగ్రత్తను చూసుకున్న సజ్జా రత్నకుమారయ్య గారికి, జ్యోతమ్మ గారికి, సంఘానికి, ప్రతి ఒక్కరికి, టీచర్స్కి, అందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. నా పేరు ప్రవీణ్, నేను Vijayawada వాస్తవ్యుణ్ణే. గవర్నమెంట్ ప్రెస్ ముత్యాలంపాడు మేము ఉండు స్థలం. మరి ఈ 1 year CTH Bible course చేయడానికి దేవుడిచ్చిన ఈ మహాకృపను బట్టి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన రత్నకుమార్ గారికి, జ్యోతి గారికి కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. మరి మాకు ఇక్కడ నియమించిన ఫ్యాకల్టీని బట్టి కూడా దేవునికి ఎంతగానో స్తుతిస్తున్నాను. ఎందుకంటే ఎంతో ఎక్స్పీరియన్స్తో కూడిన ఫ్యాకల్టీని మాకు నియమించారు. అనేక విషయాలు నేర్పించడానికి, వారి దగ్గర నుంచి ఎన్నో విషయాలను నేర్చుకోవటానికి, వాళ్ళ జీవితంలో అనుభవించిన విషయాలను కూడా నేర్చుకోవటానికి దేవుడు చూపించిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈ బైబిల్ కోర్స్ జాయిన్ అవ్వక ముందు నాకుండే ఆలోచన ఇలా సెమిస్టర్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, ఈ విషయాలు ఏమీ తెలియదు. మరి జాయిన్ అయిన తర్వాత ప్రాసెస్లో నెమ్మదిగా ఈ ఎగ్జామ్స్, ఈ సెమిస్టర్స్కి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్నీ నేర్చుకోవటానికి, సబ్జెక్ట్స్ తెలుసుకోవటానికి, ఫస్ట్ సెమిస్టర్ సెకండ్ సెమిస్టర్ యొక్క సబ్జెక్ట్స్ తెలుసుకోవటానికి, వాటిని చదవటానికి దేవుడు చూపించిన మహాకృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే తదుపరి ఈ అంశాలను, ఈ విషయాలు మీరు నేర్చుకొని వదిలేయటం కాకుండా ఎల్లప్పుడూ వీటిని ధ్యానిస్తూ ఇతరులకు బోధించడానికి కూడా, ఇతరులను ఈ రక్షణ మార్గంలోకి నడిపించడానికి దేవుడు ఆపర్చునిటీ ఇచ్చినప్పుడు ఇతరులకు ఈ సువార్తను షేర్ చేసుకోవాలని నాకు మనసు కలగాలని మీ అనుదిన ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఇంకా నా జీవితాన్ని కొనసాగించడానికి, అలాగే ఆత్మీయంగా ఎదగటానికి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి దేవుడు మనకందరికీ దయచేసిన యొక్క సమయాన్ని బట్టి మరొకసారి ఆయనకి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మీరు చూసినట్టుగా విన్న రీతిగానే Messiah Bible college ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్తలో 28వ అధ్యాయంలో 19వ వచనంలో చెప్పిన రీతిగా go therefore and make disciples, సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. ఈ యొక్క విద్యా సంవత్సరం అనగా 2023-24 విద్యా సంవత్సరము గత జూలై నెల మొదటి వారంలో ప్రారంభమైంది. ఆ రోజున ప్రారంభమైనటువంటి మన యొక్క కళాశాల తరగతులు ఈ యొక్క మధ్య మార్చి నెల 6వ తారీఖు వరకు నిర్వహించబడినవి. 6వ తారీఖుతో పరీక్షలు కూడా ముగించబడినవి, 2 సెమిస్టర్లు. ఈ యొక్క కళాశాలలో certificate in theology, diploma in theology కూడా మేము ఆఫర్ చేస్తున్నాము. ఈ యొక్క సంవత్సరంలో కూడా దాదాపుగా 14 మంది విద్యార్థుల్ని ఇచ్చారు. కానీ వాళ్ళ యొక్క విద్య యొక్క స్థితులను బట్టి, కళాశాల యొక్క నియమ నిబంధనలు బట్టి, అలాగే వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి ఆ యొక్క కోర్స్ రిక్వైర్మెంట్స్ ఎవరైతే పూర్తిగా సంపూర్ణంగా చేశారో, ఎవరైతే వారి యొక్క పనులైతే ఉన్నాయో, రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఏ విధమైన లోపం లేకుండా చేశారో వాళ్ళు మాత్రమే ఈరోజు ఈ యొక్క మధ్యాహ్న సమయంలో ఇప్పుడు పట్టభద్రులు అవబోతున్నారు. మా యొక్క కళాశాలలో ప్రస్తుతానికి 6 అధ్యాపకులు మేము పనిచేస్తున్నాం. మన వెంకట్రావు గారు, పాస్టర్ రవీంద్ర గారు, పాస్టర్ శేషగిరిరావు గారు, ప్రసన్న మేడం గారు, అలాగే పాస్టర్ గారు జ్యోతి అమ్మ గారు, అయ్యగారు కూడా కొన్ని సబ్జెక్టులు తీసుకుంటూ ఉండేవాళ్ళు. చివరిగా నేను కూడా తీసుకుంటూ ఉండేవాడిని. శేషగిరిరావు గారు కూడా వస్తూ ఉండేవాళ్ళు. బుధవారం అయ్యగారు వస్తున్నారు. అలా మేము ఆరుగురం కూడా గడిచిన ఈ రెండు సెమిస్టర్లు కూడా మేము దేవుని యొక్క కృపను బట్టి, ఆయన యొక్క సహవాసాన్ని బట్టి, సమయాన్ని బట్టి, సహాయాన్ని బట్టి మేము సంపూర్ణంగా విజయవంతం చేసామని మేము నమ్ముచున్నాం. ఈ యొక్క మధ్యాహ్న సమయంలో మరి అధ్యక్షుల వారి యొక్క సమక్షంలో మనందరి సాక్ష్య రూపంలో వారు పట్టభద్రులు అవుతుండగా వారి కొరకు మీరు కూడా మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలు కూడా ప్రార్థన చేయమని మేము మిమ్మల్ని కోరుచున్నాం. దేవుడు వారిని మరి గొప్ప రీతిగా వాడుకునేలాగున, దేవుడు వారి వారి యొక్క జీవితాన్ని బట్టి ఆయన ప్రత్యేకమైన పిలుపు ఏదైతే ఉందో మనకు తెలియకపోవచ్చు, కానీ దేవుని యొక్క నిర్ణయం ఏ ప్రాంతంలో ఏ స్థాయిలో ఏ విధంగా వాడుకుంటాడో తన యొక్క చిత్తాన్ని బట్టి వాడుకునేలాగున మీ యొక్క అనుదిన ప్రార్థనలు కూడా దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి.
నేను ఇప్పుడు వారి యొక్క పేర్లను ఒకరి తర్వాత ఒకరిని పిలుస్తాను. దయచేసి మీరు వచ్చి మీ యొక్క పట్టాలను అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. మొదటిగా సహోదరుడు దాసరి ఐజక్ నోవా.
ఐజక్, సంవత్సరం నుంచి ఇక్కడ ఉన్నావు, ఏమి నేర్చుకున్నావు నువ్వు అసలు?
ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మాట్లాడటం నేర్చుకున్నాను. ఒక 10 మందిలో నిలబడ్డప్పుడు కూడా నాకు చాలా భయంగా ఉండేది. 10 మంది నా ఎదుట నిలబడ్డా కానీ నేను నిలబడి వాళ్ళకి సమాధానం చెప్పలేను. ఇక్కడికి వచ్చాక ఇతరులతో ఎలా మాట్లాడాలి, ఎలా ఇంటర్ప్రిటేషన్ చేయాలి, ఇతరులతో ఎలా సంభాషించాలి, బోధించాలి అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నేర్చుకున్నాను.
God bless you. God bless
రెండవదిగా సహోదరుడు మండే షాలేం రాజు.
you. చాలా మేము ఏ ఊరి నుంచి వచ్చావు నువ్వు? గొల్లపూడి నుంచి వచ్చావా? మరి ఏమి నేర్చుకున్నా ఇక్కడ 10 మాసాలు?
నాకు బైబిల్ కాలేజ్ అంటే ఇంట్రెస్ట్ ఉండేది, కానీ చదువుకోవటం అంటే ఇష్టం ఉండేది కాదు. పాస్టర్ ఎలా అయినా అయిపోవాలని అనుకునేవాడిని. కానీ దేవుని కృప వల్ల ఇక్కడికి వచ్చిన తర్వాత స్థిరపడ్డాను. చాలా చక్కని సబ్జెక్టులు నేర్చుకున్నాను. అసలు ఇలా మాట్లాడటానికి కూడా నాకు చాలా భయం అన్నమాట. బయట ఎలాగైనా మాట్లాడేస్తాను, కానీ ఇలా స్టేజ్ మీద మాట్లాడటం నాకు రాదు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు గొప్ప ధైర్యాన్ని ఇచ్చాడు. మాస్టర్లు సబ్జెక్ట్ నేర్పించడం వల్ల జ్ఞానాన్ని బట్టి మాట్లాడుతున్నా, కానీ ఎలా పడితే అలా మాట్లాడతలేదు. అయితే నాకు అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టమ్ గారికి, నా కొరకు ప్రార్థన చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
మూడవదిగా సిస్టర్ పల్లి మౌనిక. నాలుగవదిగా సహోదరుడు పెరుమాళ్ళ ప్రదీప్ తేజ. నెక్స్ట్ సహోదరుడు పోలవరపు జయదీప్.
బాబు అసలు నువ్వు ఎందుకు నేర్చుకున్నా చెప్పు, ఇక్కడ ఎందుకు వచ్చేస్తా, ఎందుకు నేర్చుకున్నా చెప్పు, ఒక మాట చెప్పు.
దేవుడి నుంచి పిలుపు పొందుకున్నాక ఆ పిలుపుకు లోబడి బైబిల్ గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలని ఇక్కడికి వచ్చినాక బైబిల్ ఇంటర్ప్రిటేషన్ అట్లాంటివి చాలా నేర్చుకున్నాను.
రేపు మధ్యప్రదేశ్ వైవామ్ యూత్ విత్ మిషన్ అని ఒక ట్రైనింగ్ సెంటర్ ఉంది. రేపు ఉదయకాలం కారులో హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి మధ్యప్రదేశ్ వెళ్తున్నాడు. మరి మధ్యప్రదేశ్ నుంచి బొంబాయి వెళ్తాడు, అమెరికా వెళ్తాడు, మనకు తెలియదు ఇంకా. మరి వేచి చూద్దాం మనం. God bless you my, God bless you.
Next brother Rayi Raju.
Raju, మీ దేవుడు చెప్పయ్యా.
మాది ప్రకాశం జిల్లా సార్, యనమదల, చిలకలూరుపేట దగ్గర యనమదల.
ఏ కుటుంబాన్ని కూడా విడిచి వచ్చావు, భార్యను విడిచి వచ్చావు, ఏమి నేర్చుకున్నావు ఇక్కడ నువ్వు?
ఎక్కడైనా సరే సాక్ష్యంలో అయినా సరే నేను నేర్చుకుంది ఒకటే సార్. మొదట బైబిల్ జ్ఞానము, రెండవది మిమ్మల్ని అందరిని చూసి గుప్పెలు విప్పే విధానము, దాతృత్వం గల మనస్సు. మీరు సంఘానికి నేర్పారు, సంఘం నాకు నేర్పింది. సంఘంలో ఉన్న కొంతమంది నాకు సహాయంగా ఇక్కడ నిలిచారు. ఆ సహాయాన్ని నేను నేర్చుకొని అదే సహాయంతో ఎదుటివారికి సహాయంగా ఉండాలనే ఒక పాఠాన్ని ఇక్కడ నుంచి నేర్చుకొని వెళ్తున్నాను సార్.
మరి రాజు గురించి కూడా ప్రార్థన చేయండి.
Next brother Chokka Praveen.
మన చర్చిలో ప్రవీణ్ కోసం ఎంతో ప్రార్థన చేశాము. మరి చక్కగా ప్యాడ్స్, మ్యూజిక్, సొంత ఆడియో స్టూడియో కూడా ప్రవీణ్ ఏర్పాటు చేసుకున్నాడు. మరి సేవలో ముందుకు వెళ్ళాలని ప్రవీణ్ కోసం ప్రార్థన చేయండి. మరి అందరూ రండి, ఒకసారి ఫోటో తీసుకుందారండి.
సేవార్థమైన పిలుపు కలిగి ఉన్నారా?
ఆత్మల రక్షణార్థమైన భారముతో పరిచర్యలో అడుగు పెట్టాలనుకుంటున్నారా?
పరిచర్యార్థమైన తర్ఫీదు పొందాలని ఆశిస్తున్నారా?
ప్రసంగ సామర్థ్యము పెంపొందించుకోవాలని భావిస్తూ ఉన్నారా?
అయితే Messiah Bible college మీకు ఒక అద్భుత అవకాశమును కల్పిస్తుంది. 10th మరియు ఇంటర్ విద్యార్హతతో సర్టిఫికేట్ ఇన్ బిబ్లికల్ స్టడీస్ మరియు డిప్లొమా ఇన్ బిబ్లికల్ స్టడీస్లలో శిక్షణ ఇవ్వబడును. ఆసక్తి కలిగిన వారు ఈ క్రింది ఫోన్ నెంబర్లను సంప్రదించండి.
9494767633, 9494767733.
మా అడ్రస్ మెస్సియా ఫెలోషిప్, 100 అడుగుల రోడ్డు, ఆటోనగర్ గేట్, Vijayawada 7.